హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి చిన్న స్పూన్స్ అయితే ఉంటాయి కదా. మనకి ఎప్పుడైనా సరే మజ్జిగలో కానీ చారులో కానీ పెట్టినప్పుడు ఆ స్పూన్ అనేది అందులో పడిపోతుంది, మళ్ళీ తీయలేము అంత ఈజీగా. సో అలా పడిపోకుండా మంచిగా గ్రిప్ ఉండాలంటే ఇలా ఎడ్జ్లో ఒక యూజ్ అండ్ త్రో రబ్బర్ బ్యాండ్ కనుక వేసి ఇలా కనుక పెట్టామనుకోండి, స్పూన్ అనేది లోపల పడిపోకుండా ఉంటుంది. ఈవెన్ మన పాలలో కానీ ఏదైనా రసంలో కానీ పెట్టినా కూడా లోపలికి పడిపోకుండా మంచిగా స్టిఫ్గా ఫిక్స్ అయిపోయి ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో దేవుడి దగ్గర పూజ సామాగ్రి రాగి, ఇత్తడి, వెండి వస్తువులు ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. మెయిన్గా రాగి, ఇత్తడి వస్తువులు మనకి గాలి తగిలినా ఎంత మంచిగా క్లీన్ చేసినా తొందరగా నల్లబడిపోతూ ఉంటాయి. మనకి మార్కెట్లో చాలా రకాల లిక్విడ్స్, ప్రొడక్ట్స్ అయితే దొరుకుతూ ఉంటాయి కదా. అలాంటిది అయితే వాడాల్సిన పని లేకుండా ఇంట్లోనే న్యాచురల్గా ఈ హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. ఒక లెమన్ తీసుకొని దానిపైన కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ అనేది వేసుకొని తర్వాత దాన్ని వీడియోలో చూపించినట్టుగా కనుక గట్టిగా రబ్ చేసాము అనుకోండి, మనకి ఈజీగా దానిపైన ఉండే నల్లదనం అంతా కూడా వదిలిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి రాగి, ఇత్తడి వస్తువులు చాలా మంచిగా మెరుస్తాయి, తొందరగా కూడా నల్లబడకుండానైతే ఉంటాయి. మనకి ఎలాంటి కెమికల్స్ అవసరం లేకుండా మనకి ఇంట్లోనే సింపుల్గా ఈజీగా ఇలాంటి మనం రాగి, ఇత్తడి వస్తువులు కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చూడ్డానికి చాలా నీట్గా ఉంటాయి. ఎన్ని డేస్ గాలి తగిలినా సరే నల్లబడకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా కర్రీస్లోనైతే కొత్తిమీర కంపల్సరీ వాడుతూ ఉంటాం. మనం తక్కువ రేట్లో ఉందని కొత్తిమీర అనేది ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నాము అనుకోండి, అది తొందరగా పాడైపోతుంది. వేసవి కాలంలో ఇంకా తొందరగా వేడికనేది తొందరగా పాడైపోతుంది, కుళ్ళిపోతుంది. అలా పాడవకుండా ఉండాలి అంటే చాలామంది ఆకులు మాత్రమే సపరేట్ చేసి పెడుతూ ఉంటారు. అలా చేసి పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని అంతా కూడా సీజర్తో నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత అందులో ఏదైనా కుళ్ళిపోయిన ఆకులు కానీ పండు ఆకులు కానీ ఇలా నార్మల్గా వీడియోలో చూపించినట్టుగా ఓన్లీ మంచిగా ఉన్న ఆకుల్ని మాత్రమే సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఒక బాక్స్ తీసుకొని అడుగున టిష్యూ పేపర్ అనేది వేసి ఈ కొత్తిమీరని అంతా కూడా అందులో వేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మినిమం 1 మంత్ వరకు కొత్తిమీర అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి ఎంత కొత్తిమీర తెచ్చుకున్నా కూడా పాడైపోకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది. మనందరం కూడా కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఇది. మనము దోశ ప్యాన్ పైన కొన్నిసార్లు దోశలు వేసినప్పుడు అది అతుక్కుపోతుంది దోశ ప్యాన్కి, అంత ఈజీగా రాదు. మనకి నాన్ స్టిక్ ప్యాన్ అయినా ఏ ప్యాన్ అయినా సరే దోశ అనేది మన దోశ ప్యాన్ కొన్ని డేస్ వాడిన తర్వాత దానిపైన గీతలు పడడం వల్ల, పైన నాన్ స్టిక్ కోటింగ్ అనేది పోవడం వల్ల మనకి దోశ ప్యాన్ అని గీతలు పడడం వల్ల దోశ అనేది రాకుండా అతుక్కుపోతుంది.
అలాంటప్పుడు ఈ విధంగా కనుక సీజనింగ్ కనుక చేసుకున్నారు అనుకోండి, దోశలు అనేది చాలా మంచిగా వస్తాయి. మనకి ఎన్ని సంవత్సరాలైనా సరే దోశ ప్యాన్ అనేది పాడవకుండా ఉంటుంది. ఈవెన్ పాడైపోయిన దోశ ప్యాన్, అతుక్కుపోయే దోశ ప్యాన్ అయినా సరే ఇలా సీజనింగ్ చేయడం వల్ల దోశలు అనేవి చాలా మంచిగా వస్తాయి. మీకు వీడియోలో దోశలు అన్నీ వేసినప్పుడు ఎలా వస్తాయి, ఎలా అతుక్కుపోతున్నాయో చూపించడానికి వీడియోని అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దోశ పైన ఫస్ట్ దోశ ప్యాన్ పైన హీట్ చేసుకొని కొన్ని వాటర్ అనేది అప్లై చేసి తర్వాత దోశ బ్యాటర్ అనేది వేసుకొని ఇలా దోశను అయితే తీస్తున్నాను. ఇలా చేసినప్పుడు దోశ అంతా కూడా అతుకుపోయి ఇరిగిపోయింది. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే దీన్ని మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మనకి ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, అందులో ముందుగానే మనం ఈ దోశ ప్యాన్ సీజనింగ్ కోసం అయితే ఐస్ క్యూబ్స్ అనేది రెడీ చేసుకోవాలి. మనం పెద్ద బౌల్లోనైనా పెట్టుకోవచ్చు. ఒకవేళ బౌల్ అవైలబుల్గా లేదు అనుకున్నప్పుడు ఇలా ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, ఒక 3 or 4 మన క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ప్యాన్ మొత్తం కూడా అప్లై అయ్యేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇదంతా కూడా ప్రాసెస్ అనేది చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా మొత్తం కూడా ఐస్ క్యూబ్స్ అనేది అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు ఏదైతే గరిటె ఉంటుంది కదా, తీసే గరిటె, దాంతో ఇలా వాటర్ని మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఇదంతా ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా వాటర్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అయిపోయిన తర్వాత ఒకసారి నార్మల్ వాటర్తో వాష్ చేసుకొని తర్వాత టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ దానిపైన కొంచెం ఆయిల్ అనేది వేసి మొత్తం దోశ ప్యాన్కి అప్లై చేయాలి. ఆయిల్ అంతా కూడా ఈవెన్గా అయ్యేలాగా ప్యాన్కి అప్లై చేసుకోవాలి. తర్వాత మనం దోశ కనుక వేసాము అనుకోండి, దోశలు అనేది అతుక్కుపోకుండా చాలా మంచిగా నీట్గానైతే వస్తాయి. ఇలా సీజనింగ్ చేసుకున్న తర్వాత దోశ పైన కనుక వాడాము అనుకోండి, మనకి దోశలు అనేది ఒక్క దోశ కూడా అతుక్కుపోకుండా వేసిన వెంటనే దోశ అనేది ఈజీగా పైకి వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి పాడైపోయిన దోశ పైన అయినా సరే చాలా మంచిగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా సరే మీ దోశ పైన పైన దోశలు అతుక్కుపోయాయి అనుకోండి, ఈ విధంగా సీజనింగ్ చేసి కనుక ట్రై చేయండి. దోశలు అనేవి చాలా మంచిగానైతే వస్తాయి. నెక్స్ట్ టైం మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రిజల్ట్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. లాస్ట్లో సీజనింగ్ కంప్లీట్ అయిన తర్వాత నేను దోశను మళ్ళీ ఒకసారి వేసి అయితే చూపిస్తున్నాను మీకు. చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి కదా, అది వర్క్ అవుతుందా లేదా అనేసి. సో అందుకనేసి మళ్ళీ మీకు ఒకసారి లైవ్లోనైతే చేసి చూపిస్తున్నాను. వన్స్ ఇలా దోశను వేసుకొని దానిపైన కొంచెం ఆయిల్ అనేది వేసాను. ఒక్క 2 మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్లో కనుక పెట్టేసి ఈ దోశను కనుక కాల్చుకున్నాము అనుకోండి, దోశ అనేది చాలా మంచి కలర్ అనేది వస్తుంది, చాలా మంచిగా రోస్ట్ అవుతుంది. దోశ అనేది కూడా మనకి ఈజీగా పైకి అనేది వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి ఎక్కువ శ్రమ లేకుండా మన పని అనేది ఈజీ అవుతుంది. మనం పదే పదే కొత్తగా దోశ ప్యాన్ కొనాల్సిన పని లేకుండా మనకు ఇలా ఉన్న దోశ ప్యాన్ సీజనింగ్ కనుక చేసుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని సంవత్సరాలైనా సరే దోశ ప్యాన్ అనేది పాడైపోకుండా ఉంటుంది. వీడియోలో కనిపిస్తుంది కదా, దోశ అనేది వేసిన వెంటనే ఈజీగా పైకి అనేది వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే మీ ఇంట్లో గీతలు పడ్డ దోశ ప్యాన్ అయినా, సరిగ్గా రాని దోశ ప్యాన్ అయినా, అతుక్కుపోయినా ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగానైతే వర్క్ అవుతుంది. దోశ అనేది చాలా మంచిగా కూడా వస్తుంది. నెక్స్ట్ టిప్, మనకి మామిడికాయలు అయితే సమ్మర్ స్టార్ట్ అవ్వగానే ప్రతి ఒక్కరింట్లో కూడా మామిడికాయలు అయితే ఉంటూ ఉంటాయి. మనం మార్కెట్ నుండి అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా.
మన మార్కెట్ అనేది రా మామిడికాయలు అంటే పచ్చి మామిడికాయలు అనేది మనకి సీజన్లో మాత్రమే ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. అదే నార్మల్ కాస్ట్ అనేది ఉంటాయి కదా. అలాంటప్పుడు మనకి ఏంటి అంటే ఎక్కువ రోజులు అంటే సంవత్సరం మొత్తం నిల్వ ఉండేలాగా ఇలా స్టోర్ చేసుకున్నారు అనుకోండి, మనకి మంచిగా ఉంటుంది. మనం ఇయర్ మొత్తం కూడా బయట కొనాల్సిన పని లేకుండా ఒకేసారి ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా వాడుకోవచ్చు. ఇలా మామిడికాయలు నీట్గా కడిగి పైన ఉన్న పొట్టునంతా కూడా పీలర్తో తీసుకోవాలి. తర్వాత ఇలా సన్నగా తురుముకొని అందులో క్వాంటిటీకి తగ్గట్టుగా సాల్టు, పసుపు ఈ రెండింటిని వేసి మంచిగా మిక్స్ చేసుకొని మనం బౌల్లో పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, సంవత్సరం అయినా సరే నిల్వ ఉంటుంది, పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా వెల్లుల్లి దంచడానికి కానీ టీలోకి యాలకులు దంచడానికి కానీ ఇలా చిన్న రోల్ని అయితే వాడుతూ ఉంటాం కదా. మనం ఇలా ఫ్లోర్ పైన రోల్ని పెట్టి వాడినప్పుడు సౌండ్ అనేది వస్తుంది. ఒకవేళ మనం అపార్ట్మెంట్స్లో కనుక ఉన్నాము అనుకోండి, అది మొత్తం కూడా రీసౌండ్ అనేది వస్తుంది కదా. అలా రీసౌండ్ అనేది రాకుండా ఉండాలి అంటే ఇలా మనం యూస్ చేయని ఒక సాక్స్ ఉంటుంది కదా, దానికి కనుక వేసి పెట్టాము అనుకోండి, సౌండ్ అనేది రాకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం సీజర్ని బయటికి ఏదైనా ట్రావెలింగ్లో వెళ్ళినప్పుడు తీసుకెళ్ళాలి అనుకుంటే మనకి డైరెక్ట్ కనుక బ్యాగ్లో వేస్తే చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం అవుతుంది అనేసి కొన్నిసార్లు ఏంటంటే బ్యాగ్ కూడా డ్యామేజ్ అయిపోతుంది కదా. మనకి అలా డ్యామేజ్ అవ్వకుండా ఏం కాకుండా ఉండాలి అంటే ఇలా సీజర్ ఎడ్జెస్కి పెన్ క్యాప్ని పెట్టేసి కనుక మనము బ్యాగ్లో కనుక వేసుకున్నాము అనుకోండి, మనకి క్యారీ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఎంత దూరమైనా ఈజీగానైతే క్యారీ చేయవచ్చు. సీజర్ అనే కాదు, నైఫ్ని కూడా ఈ విధంగా క్యారీ చేసాము అనుకోండి, పిల్లలు ఉన్నా సరే వాళ్ళకి కూడా ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఒకవేళ వాళ్ళ హ్యాండ్ ఫింగర్ అందులో పెట్టినా సరే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం కాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం బొద్దింకలు, బల్లులు కిచెన్లోనైతే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఈ హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒక నిమ్మకాయని తీసుకొని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దానిపైన కొంచెం నాప్తలిన్ ఉంటాయి కదా, ఇవి మనకి సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఒక నాప్తలిన్ ట్యాబ్లెట్ని ఇలా పౌడర్ లాగా చేసి వేసుకోవాలి. అలాగే దానిపైన కొంచెం డెటాల్ అనేది వేసుకొని మనం ఇంట్లో కిచెన్లో ఎక్కడైతే కౌంటర్ టాప్ పైన, గ్యాస్ స్టవ్ కింద, కిచెన్ ఎడ్జెస్కి ఎక్కువగా బొద్దింకలు బల్లులు అయితే తిరుగుతూ ఉంటాయి కదా, ఆ ప్లేసెస్లో నైట్ పెట్టి మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, మన కిచెన్లో బల్లులు బొద్దింకలు ఒక్కటి కూడా తిరగకుండా ఉంటాయి. ఇలా చేయడం వల్ల మనకి డెటాల్ స్మెల్ ఏదైతే ఉంటుంది కదా, ఆ స్మెల్ అనేది బల్లులు బొద్దింకలకైతే పడదు. సో దానివల్ల మన కిచెన్ అనేది చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం మ్యాచ్ బాక్స్లను అయితే అందరి ఇళ్ళలో కూడా కామన్గా వాడతాము. రెగ్యులర్గా దీపారాధన చేయడానికి మ్యాచ్ బాక్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా. మనం ఆయిల్ చేతితో తడి చేతులతో ముట్టుకోవడం వల్ల మ్యాచ్ బాక్స్ అంతా నానిపోయి సరిగ్గా పనిచేయదు. అలా నానిపోకుండా ఉండాలి అంటే మ్యాచ్ బాక్స్లో ఒక 2-3 చాక్ పీస్లు అలాగే కొన్ని బియ్యపు గింజలు వేసి కనుక పెట్టాము అనుకోండి, మ్యాచ్ బాక్స్ అనేది ఎప్పుడూ డ్రైగానే ఉంటుంది.
ఈవెన్ మనం అంటించిన వెంటనే చాలా మంచిగానైతే వెలుగుతుంది. ఒకవేళ సైడ్స్ కూడా మనకి తడిగా అయ్యాయి, సరిగ్గా వెలగట్లేదు అనుకోండి, దానిపైన మనం యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఏ పౌడర్ అయినా వేసి ఇలా వీడియోలో చూపించినట్టుగా కనుక రబ్ చేసి పెట్టాము అనుకోండి, మనకి మ్యాక్స్ బాక్స్ అనేది మంచిగా వెలగడంతో పాటు మనకి ఈజీగా మంచిగా వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా అకేషన్కి కానీ ఏదైనా ఫంక్షన్కి కానీ వెళ్ళేటప్పుడు compulsory sari matching related nail polish అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. మనం హడావిడిలో పెట్టుకున్నప్పుడు, టైం లేదు అనుకున్నప్పుడు మనము నెయిల్ పాలిష్ పెట్టుకొని ఏ పని కూడా చేయలేము. మినిమం ఒక 10 to 15 minutes అయితే కంపల్సరీ ఆరిపోవాలి. అలాంటప్పుడు ఏంటి అంటే మనకి వెంటనే ఆరిపోవాలి అంటే ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని మనం ఏదైతే నెయిల్ పాలిష్ పెట్టుకుంటాం కదా, ఆ ఫింగర్స్ని ఆ బౌల్లో కనుక పెట్టాము, ఒక్క 30 సెకండ్స్ పాటు పెట్టి కనుక తీసాము అనుకోండి, నెయిల్ పాలిష్ అనేది మంచిగా స్టిఫ్ అయిపోతుంది. తర్వాత మన నెయిల్స్కి ఏమైనా తగిలినా సరే నెయిల్ పాలిష్ అనేది పోకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి నెయిల్ పాలిష్ అనేది వెంటనే ఆరిపోతుంది. తక్కువ టైంలో నెయిల్ పాలిష్ అనేది చాలా. నెక్స్ట్ టిప్, మనందరం కూడా కామన్గా ఇలాంటి టిక్ టాక్ పిన్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా. కొన్నిసార్లు మనకి లూజ్ అయిపోవడం కానీ కలర్ షేడ్ అవ్వడం కానీ అవుతూ ఉంటాయి కదా. అలాంటి పిన్స్ మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి అలా పడేయకుండా వీటిని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో గ్రాసరీ అనేది తీసుకున్న తర్వాత కొంచెం బాక్స్లో వేసి పెడుతూ ఉంటాం. రిమైనింగ్ ఒకవేళ బాక్స్లో పట్టలేదు అనుకోండి, డైరెక్ట్ రబ్బర్ బ్యాండ్ కానీ ఏదైనా ఫోల్డ్ చేసి పక్కన పెట్టేస్తూ ఉంటాం. దానివల్ల పురుగు అనేది పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా మనకు ఆన్లైన్లో క్లిప్స్ అనేది దొరుకుతాయి ప్యాకింగ్ కోసం. అలాంటిది కొనాల్సిన పని లేకుండా ఇలా క్లిప్స్ని అయితే పెట్టుకోవచ్చు. పిల్లలు కానీ మనం కానీ ఏదైనా చదువుకునేటప్పుడు రాసుకునేటప్పుడు ఫ్యాన్ గాలికి పేజెస్ అన్నీ కూడా అటు ఇటు ఊగుతూ ఉంటాయి కదా. అలా ఊగకుండా స్టిఫ్గా ఉండాలి అంటే ఇలా ఎడ్జెస్కి క్లిప్స్ కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి చాలా మంచిగా ఉంటుంది. పిన్స్ అనేది కూడా చాలా మంచిగా రీయూజ్ అవుతాయి. వేస్ట్ అని పడేసే వాటితో ఇలా రీయూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మిస్ అయ్యి మన ఫోన్ కనుక వాటర్లో పడ్డా లేదు అంటే ఈవెన్ వర్షంలో కనుక తడిచింది అనుకోండి, ఫోన్లోకి వాటర్ అన్నీ కూడా పోతాయి. అలాంటప్పుడు మనం ఫోన్ని రిపేర్ షాప్ వరకు తీసుకెళ్లాల్సిన అవసరం లేకుండా ఈ సింపుల్ టిప్ని అయితే మీరు ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్లో పడ్డా వర్షంలో తడిచిన ఫోన్ అయితే మొత్తం నీట్గా తుడవండి. తర్వాత ఇలా ఒక బౌల్లో రైస్ తీసుకొని ఆ రైస్ మధ్యలో ఫోన్ని పెట్టేసి పైన మొత్తం కప్పేయాలి. ఇలా నైట్ మొత్తం ఉంచి మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, అందులో ఉండే తేమనంతా కూడా ఈ బియ్యం అనేది పీల్చేస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మన ఫోన్ అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. అందులో ఉండే తేమంతా కూడా బియ్యం అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల మనకి ఫోన్ అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. ఇలా చేయడం వల్ల మనం రిపేర్ షాప్ వరకు తీసుకెళ్లాల్సిన పని లేకుండా ఇంట్లోనే ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో కిచెన్లో కౌంటర్ టాప్ పైన ఇలాంటి ఆయిల్ కంటైనర్స్ అయితే పెడుతూ ఉంటాం కదా. ఆయిల్ కంటైనర్స్ పెట్టడం వల్ల మనకి దానిపైన మొత్తం కూడా ఆయిల్ మరకలు అనేది పడుతూ ఉంటాయి. సో దానివల్ల బల్లులు బొద్దింకలు అనేది ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. సో అలా తిరగకుండా మనకి ఆయిల్ మరకలు కాకుండా ఉండాలి అంటే ఇలా ఒక బాస్కెట్ తీసుకొని అందులో టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. ఒకవేళ ఆయిల్ పడ్డా పీల్చడానికి గోధుమ పిండిని కానీ బియ్య పిండిని కానీ ఆ టిష్యూ పేపర్ మీద చల్లుకొని మన కిచెన్లో ఏదైతే ఆయిల్ రిలేటెడ్ కంటైనర్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా అందులో పెట్టేసుకొని కౌంటర్ టాప్ పైన స్టవ్ పక్కన కనుక పెట్టుకున్నాము అనుకోండి, కిచెన్ అనేది చాలా నీట్గా ఉంటుంది. బల్లులు బొద్దింకలు అలాగే నూనె మరకలు పడకుండా చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ రుబ్బుకున్నాము అనుకోండి, మనకు ఒకవేళ పిండి అనేది ఎక్కువగా పులిసింది అనుకోండి, కింద పడిపోతుంది. అలా కింద పడిపోకుండా నైట్ పడుకునే ముందు ఇలా బౌల్లో కనుక పెట్టి పడుకున్నాము అనుకోండి, పిండి పులిసినా సరే కింద పడకుండా అందులోనే పడుతుంది. మనం క్లీన్ చేసుకునే బాధ తప్పుతుంది, టేస్ట్ అనేది కూడా మారకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా సంవత్సరానికి సరిపడా ఊరగాయలు అనేది ఒకేసారి పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటి ఊరగాయ ఎప్పుడైనా సరే మనకి ఉప్పు కానీ కారం కానీ ఏదైనా ఎక్కువైంది, మెయిన్గా ఉప్పు కనుక ఎక్కువైంది అనుకోండి, ఎవరు కూడా తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు మనం పచ్చడి అంతా వేస్ట్ అని పడేయలేం కదా. ఈ చిన్న టిప్ ట్రై చేయండి, అందులో ఉండే సాల్ట్ అనేది ఈజీగా తగ్గిపోతుంది. ఇలా ఒక 2 బొగ్గుల్ని తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. అందులో తడిపోయిన తర్వాత ఇలా బాక్స్లో పెట్టేసి నైట్ మొత్తం పెట్టి మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, అందులో ఉండే ఎక్సెస్ సాల్ట్ అంతా కూడా ఈ బొగ్గు అనేది పీల్చేస్తుంది. దానివల్ల నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా పచ్చడి అనేది సెట్ అయిపోతుంది. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లో అయితే చేయడానికి ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ని subscribe చేసి.